నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం తెలంగాణలో ఎన్నికలు ముగియడంతో బీఆర్ఎస్ పార్టీలో ఒక్కసారిగా అవిశ్వాసాల అలజడి మొదలైంది అని చెప్పి చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో అధికారం కోల్పోయిన నెల రోజులు కూడా గడవకముందే గులాబీ పార్టీలో ఉన్న విభేదాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. మొన్నటి వరకు ఒకే పార్టీలో అంటగాగినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వేరువేరు కుంపటి పెట్టేందుకు సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. సో అందుకే సొంత పార్టీ ప్రజాప్రతినిధులపైనే అవిశ్వాసాలకు ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పేసి తెలుస్తోంది. సో ఈ నేపథ్యంలోనే తాజాగా జగిత్యాల జిల్లా జెడ్పీ చైర్పర్సన్ దావా వసంతపై కూడా జెడ్పీటీసీల అవిశ్వాస తీర్మానానికి సంబంధించి సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. సో జిల్లాలుగా దీనికి సంబంధించి జోరుగా ప్రచారం కూడా జరుగుతుంది. సో జెడ్పీ చైర్పర్సన్ పదవి ఆశిస్తున్నటువంటి ధర్మపురి నియోజకవర్గంలోని ఒక మండలానికి చెందినటువంటి జెడ్పీటీసీ అవిశ్వాస తీర్మానానికి సంబంధించి పావులు కదుపుతున్నట్లుగా కొంత తెలుస్తోంది. సో ఈ మేరకు ఇప్పటికే కొంతమంది జెడ్పీటీసీలతో మంతనాలు జరిగినట్లు కూడా కొంత బీఆర్ఎస్ వర్గాలే కొంత చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. సో జగిత్యాల జెడ్పీ చైర్పర్సన్ వసంతపై అవిశ్వాస తీర్మానానికి సంబంధించి అంశంలో జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. జెడ్పీ చైర్మన్ పదవి ఆశిస్తున్నటువంటి అదే పార్టీకి చెందినటువంటి ఒక లీడర్ తనకు మద్దతు ఇస్తే ఒక్కో జెడ్పీటీసీకి 10 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పేసి కూడా ఆఫర్ చేసినట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. ఇందులో భాగంగానే ఇప్పటికే కొంతమంది జెడ్పీటీసీలు 2 లక్షల చొప్పున ముట్ల చెప్పినట్టు కూడా కొంత వార్తలు అయితే వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో ఇప్పటికే గులాబీ పార్టీ జెడ్పీటీసీలకు సంబంధించి 2 గ్రూపులుగా విడిపోయినట్లు సమాచారం. సో హైదరాబాద్లో గురువారం మంత్రి కేటీఆర్ జెడ్పీ చైర్పర్సన్ వసంతతో పాటు మరికొంతమంది 9 మంది సభ్యులతో కలిసినటువంటి పరిస్థితి. అయితే మిగిలిన కొందరు జెడ్పీటీసీలు వారి వెంట లేకపోవడంతో కొంత అవిశ్వాసానికి సంబంధించిన అంశం బలంగా చేకూర్చింది అని చెప్పి చెప్పుకోవచ్చు. మరొక వైపు జెడ్పీ చైర్పర్సన్ దంపతులు 2 రోజుల ముందు హైదరాబాద్లో పార్టీ పెద్దలను కలిసి అవిశ్వాసానికి సంబంధించిన అంశంపై కూడా ముందుకు వెళ్లేందుకు చూడాలి అని చెప్పేసి కోరినట్లుగా కూడా సమాచారం అందుతోంది. సో అవిశ్వాసంకి సంబంధించి తెరపైకి రావడంతో విషయం కాస్త కొంత ఎమ్మెల్సీ కవిత వద్దకు కూడా చేరినటువంటి పరిస్థితి. సో బుధవారం జెడ్పీ చైర్పర్సన్ దంపతులను ఎమ్మెల్సీ కవిత కలిసి జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను గురించి చర్చించినట్టుగా తెలుస్తుంది. సో అనంతరం ఏదైతే అవిశ్వాసానికి సంబంధించి అంశానికి బ్రేకులు వేయాల్సిందిగా ఎమ్మెల్సీ కవిత కోరినట్లు కూడా సమాచారం. సో పార్లమెంట్ ఎన్నికల దగ్గరలో నేపథ్యంలో పార్టీకి నష్టం కలిగే పనులు చేయొద్దు అని చెప్పేసి కవిత వారికి సూచించినట్లుగా సమాచారం అందుతోంది. సో అవిశ్వాసానికి సంబంధించి సిద్ధమైన జెడ్పీటీసీలను బుజ్జగించాల్సిందిగా పార్టీ సీనియర్ లీడర్లకు సూచించినట్లు తెలుస్తోంది. సో జగిత్యాల జిల్లాకు సంబంధించి 10 మంది జెడ్పీటీసీలు మంత్రి కేటీఆర్ని కలిశారు. ఈ సందర్భంగా అవిశ్వాస అంశాన్ని కూడా ఏదైతే అవిశ్వాస తీర్మానానికి సంబంధించినటువంటి అంశాన్ని కూడా కేసీఆర్ దృష్టికి తీసుకెళ్లినటువంటి పరిస్థితి. సో అనంతరం కేటీఆర్ని కలిసినటువంటి జెడ్పీటీసీలు పత్రికా ప్రకటనలకు సంబంధించి విడుదల చేశారు అని చెప్పేసి తెలుస్తుంది. ఆ ప్రెస్ నోట్లో జెడ్పీ చైర్పర్సన్ వసంతపై కూడా అవిశ్వాస అంశం ప్రచారం మాత్రమేనని తామంతా కలిసి ఉన్నామని చెప్పేసి చెప్పుకొచ్చారు. సో పదవీ కాలం ముగిసేందుకు తామంతా వసంతకు మద్దతుగా ఉంటాము అని చెప్పేసి అబద్ధపు ప్రచారాన్ని నమ్మొద్దు అని చెప్పేసి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దృష్టికి తీసుకెళ్ళినట్టు తెలుస్తుంది. సో ఈ యొక్క అయితే నిప్పులు ఏదైతే నిప్పు లేనిదే పొగ రాదు, కానీ అవిశ్వాస అంశంపై తెర మీదికి రావడంతో పార్టీ విధేయులుగా ఉన్నటువంటి కొంతమంది నాయకులు ఎవరైతే ఉన్నారో అధిష్టానాన్ని దృష్టికి తీసుకెళ్లినా కూడా కొంత రాజకీయ వర్గాలుగా పూర్తి స్థాయిలో చర్చించుకున్నటువంటి పరిస్థితి. సో అధికారం కోల్పోయిన నెల రోజులు కూడా కాకముందే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఉమ్మడి జిల్లాలలో అవిశ్వాసానికి సంబంధించి అలజడులు కుదిపేస్తుంది. సో కొద్ది రోజుల కింద జగిత్యాల జిల్లాకు సంబంధించి ఎంపీపీలు, అదేవిధంగా ముత్యాల జిల్లాకు సంబంధించి ఎంపీపీలతో పాటు మంత్లీ సింగిల్ విండోకు సంబంధించి చైర్మన్పై అవిశ్వాస తీర్మానం పెట్టగా 2 రోజుల కిందట జమ్మికుంట మున్సిపల్ చైర్పర్సన్పై కూడా ఇదే అవిశ్వాస అంశం చర్చనీయంగా మారింది. సో ఎంపీ ఎన్నికలకు ముందు ఇలాంటి పరిణామాలు గులాబీ పార్టీకి కొంత కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయని చెప్పేసి స్పష్టంగా తెలుసుకోవచ్చు. సో పార్టీలో ఉన్న అంతర్గత విభేదాలు అధిష్టానం ఏ విధంగా చెక్ పెడుతుంది, సో ఏ విధంగా పార్లమెంట్ ఎన్నికల వరకు కొంత వీరిని ఎవరైతే అంతర్గతంగా విభేదాలు ఉన్నటువంటి నేతలను కాపాడుకోబోతున్నారు, మరికొంతకాలం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.